Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి ఇంట్లో కౌశికి బాబుకి శాంతి పూజ జరిపిస్తూ ఉంటారు కదా, ఇంకా పనులన్నీ మొదలైపోతాయి. సుధాకర్ ఒక గోల్డ్ చైన్ ఉన్న బాక్స్ని తీసుకొని పంతులు గారికి ఇచ్చి, పూజారి గారు దీన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేయండి అంటారు. ఇంకా బాక్స్ని చూసి మురిసిపోతూ ఉంటాడు యువరాజ్. ఖచ్చితంగా నాన్న ఒకటే తెచ్చారంటే నా మెల్లోనే వేస్తారు, వీడు ఎక్స్ట్రా, ఈ ఇంటికి వారసుడంటే నేను ఒక్కన్నే అని ఆ గోల్డ్ చైన్ యువరాజ్ కోసమేమోనని యువరాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుధాకర్ ఆ గోల్డ్ చైన్ తీసుకొని కేదార్ దగ్గరికి వస్తారు. కేదార్, ఇది ఈ ఇంటి పెద్ద కొడుకుకి వేయాల్సిన గోల్డ్ చైన్. తమ్ముళ్లలో పెద్ద తమ్ముడికే ఇలా బంగారం పెట్టాలని మన ఆనవాయితీ, కాబట్టి ఈ గోల్డ్ చైన్ నీకే అని చెప్పి తన చేత్తో గోల్డ్ చైన్ని కేదార్కి వేయబోతూ ఉంటారు సుధాకర్. ఆగుబా అని అంటుంది వైజయంతి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది పిన్ని అని అడుగుతుంది కౌశికి. ఏందమ్మి, ఏంది నాటకం? ఏమి మాకు తెలియదు అనుకుంటున్నారా? మేము నోరు మూసుకొని ఉంటామనుకుంటున్నారా? అయినా ఈ ఇంటికి వారసుడంటే కేవలం అబ్బోడు మాత్రమే. అలాంటిది అబ్బోడు మెళ్ళో వేయకుండా వాడెవడో మెళ్ళో వేయడమేంటి అని అంటారు వైజయంతి. అవును మావయ్య గారు, మీరు చేస్తుంది తప్పు. అయినా ఈ ఇంటికి సంబంధం లేని కేదార్ ఈ ఇంటికి పెద్ద కొడుకు ఎలా అవుతాడు అని అడుగుతుంది నిషిక. ఇంకా వీళ్ళందరూ పాపం చూస్తూ ఉంటారనమాట. అప్పుడే కౌశికి, చూడండి, మేము శాస్త్రం ప్రకారమే మాట్లాడుతున్నాం. ఈ ఇంటికి పెద్ద తమ్ముడు అంటే అది కేదార్ మాత్రమే, కేదార్ మాత్రమే. బాబాయ్ మీరు వేయండి బాబాయ్ అని అంటుంది కౌశికి. ఇంకా కేదార్ మెళ్ళో చైన్ వేస్తారనమాట సుధాకర్. కేదార్ పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదంతా చూస్తూ యువరాజ్ చాలా కోపంతో రగిలిపోతూ ఇంకా కండువాని విసిరిగొట్టి పూజలోండి మధ్యలో లేచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిషికా వైజయంతి వెళ్ళిపోతున్న యువరాజ్ వైపు చాలా జాలిగా చూస్తూ ఉంటారు. ఇంకప్పుడే బావా అని చెప్పేలోపు, ఏయ్ ఎవ్వరూ మాట్లాడద్దు, పూజని ప్రశాంతంగా జరగనివ్వండి అని సుధాకర్ అంటారు. ఇంక చాలా కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటారు నిషిక అండ్ వైజయంతి. హ్యాపీగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కేదార్ పూజలో కూర్చొని శాంతి పూజని జరిపిస్తూ ఉంటారు. ఇంకా కేదార్ అయితే హ్యాపీగా బాబుని చూడాలి అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నూనెలో కౌశికి బాబు ఫేస్ని ఇలా చూపించేసరికి కేదార్ నూనెలో బాబు ఫేస్ చూస్తాడు. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా శాంతి పూజ అయితే పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. శాంతి పూజ మహోత్సవం ఎండ్ అయిపోతుంది. ఇంకా కౌశికి దగ్గర నుండి బాబుని తీసుకుంటారు జగదాత్రి అండ్ కేదార్. ఏం నాన్న, ఈ మేనమామ దగ్గరికి రావడానికి నీకు ఇన్ని రోజులు పట్టిందా అని చెప్పి పాపం హ్యాపీగా ఎత్తుకుంటాడనమాట కేదార్. కౌశికి వాళ్ళిద్దరి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా యువరాజ్ కోపంతో రగిలిపోతూ తన రూమ్లో చాలా కోపంగా ఫీల్ అవుతారు. వైజయంతి నిషిక, అబ్బోడా నువ్వేమీ ఫీల్ అవ్వద్దు, ఇదంతా మన కర్మ అనుకుందాం, వదిలే. ఆయన శాంతి పూజ నుండి ఎందుకురా వచ్చేసావు, నీకేమైనా జరిగితే అని అంటారు. అమ్మా ఏంటి నాకేమైనా జరిగితే ఏం జరుగుతుందమ్మా, ఏం జరుగుతుంది? అయినా నాకు కాకుండా వాడికి ఇంటి కొడుకు హోదా ఇవ్వడం ఏంటి, నా ఐడెంటిటీని వాడు లాక్కోవడం ఏంటి? దీనంతటికి కారణం అక్క దగ్గర ఉన్న ఆ బాబు. వాడు పుట్టిన తర్వాతే నాకు ఈ కష్టాలు మొదలయ్యాయి. వాడు పుట్టి 6 రోజులు కూడా కాలేదు, అప్పుడే నా ఐడెంటిటీని కేదార్ చేతిలో పెట్టేశారు. అలాంటిది వాడు పెరుగుతూ పోతే అన్ని పనులు ఆ కేదార్ గాడితోనే చేయిస్తారు. నో, నేను ఊరుకోను, నేను తట్టుకోలేను అని గట్టిగా అరుస్తాడు యువరాజ్. మరిప్పుడు ఏం చేద్దాం, ఏం చేద్దాం యువరాజ్ అని అడుగుతుంది నిషిక. మీరు చెప్పిందే కరెక్ట్, బాబుని దూరంగా తీసుకువెళ్ళి వదిలేస్తే దాని నిందని కేదార్ జగదాత్రిలపై తోసేస్తే అప్పుడు అక్క వాళ్ళని అసహించుకుంటుంది. మీ వల్లే నాకు బాబు దూరం అయ్యాడని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అప్పుడు వెంటనే వారసుడి హోదా నాకే వస్తుంది. ఇటువైపు ఆ కేదార్ జగదాత్రిలపై పగ తీరుతుంది, ఇటువైపు కొడుకు స్థానం వారసుడి స్థానం కూడా నాకే వస్తుంది అని ఇంకా ఒక క్రూయల్ ప్లాన్ వేసుకుంటాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా కేదార్ దగ్గరికి జగదాత్రి వస్తుంది. కేదార్ అని చూడగానే పాపం జగదాత్రిని కేదార్ హక్ చేసుకుంటాడు. పాపం జగదాత్రి హ్యాపీగా ఫీల్ అవుతుంది. దాత్రి, నేను ఏదైతే ఈ ఇంట్లో చూడాలి అనుకున్నానో అదే జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది దాత్రి. నాన్న నోటితో చెప్పకపోయినా తన మనసులో ఉన్న ప్రేమని, తన మనసులో నేను కొడుకు అనే భావాన్ని నాన్న చెప్పాడు. అది నాకు చాలు చాలు దాత్రి అని పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. కేదార్, ఎప్పుడైనా దేవుడు మంచి అనిపిస్తే తిరిగి తిరిగి అది మనకి తెలిసేలా చేస్తాడు. ఇప్పుడు జరిగింది అదే కేదార్. చూడు, మావయ్య గారు తన నోటితోనే ఖచ్చితంగా నిన్ను కొడుకు అని ఒప్పుకునే రోజు కూడా ఒకరోజు వస్తుంది కేదార్, నువ్వు బాధపడద్దు అని చెప్పి పాపం హ్యాపీగా చెప్తారనమాట అలా ఇంకా జగదాత్రి. కరెక్ట్గా అప్పుడే ఇంటికి పోలీసులు వస్తారు. ఒక్కసారిగా ఇంకా నిషిక అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి పోలీసులు వచ్చారు, ఒకవేళ నా కోసమా అని చెప్పి చూస్తూ ఉంటుంది. మేడం, జగదాత్రి మేడం అని పిలుస్తూ ఉంటారు ఇన్స్పెక్టర్. ఇంకా జగదాత్రి కేదార్ కిందకి వస్తారు. ఎవరో మాతో ఛాలెంజ్ చేశారండి, 24 గంటల్లో ఇంద్రాణి గారు ఈ కేసులో ఇరుక్కున్నారు అని చెప్పకపోతే నిషిక అనే అమ్మాయిని అరెస్ట్ చేయొచ్చని. ఇప్పుడు మా దగ్గర అరెస్ట్ చేయడానికి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నిషికాని అరెస్ట్ చేసి మేము తీసుకువెళ్తున్నాం అని పోలీస్ చెప్తారు. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఇంకా కేదార్ జగదాత్రి వైపు చూస్తూ ఉంటాడు. అక్క ఏదైనా చెప్పక్క అని అంటుంది నిషిక. జగదాత్రి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా వెంటనే పోలీస్ అయితే అర్థమైంది, మీరేమీ మాట్లాడట్లేదంటేనే నాకు అర్థమైంది, లేడీ కానిస్టేబుల్స్ తన్ని తీసుకురండి అని చెప్పి ఇంకా నిషికానైతే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. జగదాత్రి, జగదాత్రి, నన్ను విడిపించు జగదాత్రి అని ఎంత అరిచినా ఇంకా కొంచెం కూడా పట్టించుకోకుండా సైలెంట్గా ఉంటుందన్నమాట జగదాత్రి. కేదార్ జగదాత్రితో, దాత్రి ఏంటిది, ఒకప్పుడు నిషి గురించి నువ్వే ఎంతో సఫర్ అయ్యేదానివి, తను ఎన్ని తప్పులు చేసినా పోలీస్ స్టేషన్ గడప తొక్కకూడదు అనుకునేదానివి, కానీ ఇప్పుడేంటి జగదాత్రి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు కేదార్. కేదార్, నేను అదే అనుకున్నాను కేదార్, తనని తప్పుల నుండి కాపాడితే ఒక్కరోజైనా ఆగిపోతుందేమో అనుకున్నాను, కానీ తను ఆగలేదు కేదార్. అందుకే తనకి శిక్ష ఖచ్చితంగా పడాలి అని నేను అనుకుంటున్నాను. తను చేసిన కొన్ని తప్పులకి తను శిక్ష అనుభవించాలి కేదార్, అప్పుడే మళ్ళీ మళ్ళీ తప్పులు చేయకుండా ఉంటుంది అని ఇంకా వెళ్ళిపోతున్న నిషికా వైపు చూస్తూ ఉంటుంది దాత్రి. ఇది ఇలా ఉండగా మీనన్ తాయారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేయాలా? సరే, ఆ జేడీకేడల గురించి తెలుసుకోవడానికి కాస్త సమయం పడుతుంది అంటున్నావు, కానీ మరి వీళ్ళు ఈ జగదాత్రి వాళ్ళు తన ఫోటో చూపించు, తను ఎలా ఉంటుందో నేను ఒకసారి చూడాలి. తన వల్లే కదా నా పెనివిటి ఎప్పుడూ లేనిది జైలు మొహం చూసింది, దాన్ని ఊరికే వదిలిపెట్టను, ఒకసారి ఆ జగదాత్రి మొహం చూపించు అని అంటారు తాయారు. ఇంకా వెంటనే మీనన్ జగదాత్రి ఫోటో చూపిస్తారు. ఇంకా ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది తాయారు. ఏంది, ఈ అమ్మాయి పేరు జగదాత్రినా అని అంటుంది తాయారు. అవును, తనే జగదాత్రి. స్కూల్లో ఇద్దరు టీచర్స్గా పనిచేస్తున్నారు. వీళ్ళ అమ్మే ఎస్ఐ కావ్య, నేను మినిస్టర్.
మేమందరం కలిసి వీళ్ళ అమ్మని సాక్ష్యాలు లేకుండా చంపేయాలనుకున్నాం. కానీ ఈ జగదాత్రికి జేడి తోడైంది, సాక్ష్యాల్ని సంపాదించింది. ఆలోపే ఇలా జరిగింది అని అంటారు మీనన్. ఈ అమ్మిని నేను మొన్న హాస్పిటల్లో చూశాను అని అంటారు తాయారు. ఏంటి అని అంటారు. అవును, హాస్పిటల్లో చూశాను. ఆ రోజు వీళ్ళ భర్తకే కాళ్ళకి దెబ్బ తగిలింది అని నేను వీళ్ళనే జేడీ కేడి అనుకున్నాను అని అంటారు. అవునా, అదే హాస్పిటల్లో వీళ్ళు కూడా ఉన్నారా? అయితే ఇప్పటి నుండి మన టార్గెట్ ఈ జగదాత్రి కేదారే అవ్వాలి అని అంటారు మీనన్. అప్పుడే కరెక్ట్గా యువరాజ్ మీనన్ దగ్గరికి వస్తారు. బాయ్, నీతో అర్జెంటుగా మాట్లాడాలి బాయ్ అని అంటాడు మీనన్. ఏయ్, ఎవరు నువ్వు అని అడుగుతుంది తాయారు. తాయారు, నేను చెప్తాను కదా, నువ్వు ఆగు. ప్రిన్స్ కూర్చో. ఏంటి ఇలా వచ్చావు? నువ్వు ఏది అర్జెంట్ అయితే గానీ రావు కదా అని అంటాడు మీనన్. బాయ్, నేను నీకు చాలా హెల్ప్ చేశాను కదా, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి బాయ్ అని అంటాడు మీనన్. హెల్పా? ఏంటది అని అడుగుతారు. ఆ కేదార్ నా స్థానాన్ని లాక్కున్నాడు బాయ్. మొన్న మా అక్క బాబుకి శాంతి పూజలో ఆ కేదార్ మమ్మల్ని అవమానించాడు. మా నాన్న వాణ్ణే పెద్ద కొడుగ్గా కన్సిడర్ చేసేశాడు. నేను తట్టుకోలేకపోతున్నాను బాయ్, తట్టుకోలేకపోతున్నాను. ఆ బాబుని ఏదో ఒకటి చేస్తే కానీ మా ఇంట్లో సుఖశాంతులు రావు బాయ్ అని అంటాడు మీనన్. వెంటనే తాయారు, ఏంటి నువ్వు మాట్లాడేది? నీ ఇంట్లో పెద్ద కొడుకు స్థానాన్ని నీకు కాకుండా ఆ కేదార్ అనే అబ్బాయికి ఇస్తే నువ్వు చంపాల్సింది ఆ కేదార్ని కదా, ఆ బాబేం చేశాడు అని అడుగుతుంది తాయారు. నిజమే, కానీ వాడు పుట్టిన తర్వాతే కదా నాకు ఇవన్నీ వచ్చాయి. వాడు పుట్టుకతోనే నాకు గండం ఉందని చెప్పారు. తర్వాత నన్ను ఆ పూజలో కూర్చొనివ్వకుండా చేశాడు. ఇప్పుడేమో వాడు వారసుడిగా పెరిగితే ఆస్తంతా వాడికే వెళ్ళిపోతుంది. కాబట్టి వాడి గురించి అందరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి వాడిని దూరంగా పంపించేస్తే కేదార్ని కూడా తర్వాత ఎలాగొకలా పంపించేస్తాను అని అంటారనమాట. ఇంకా యువరాజ్ వెంటనే తాయారు మీనన్ ఒకరినొకరు చూసుకుంటారు. అర్థమవుతుంది. చూడు, నీకొక మాట చెప్తాను ప్రిన్స్. నువ్వు ఎలా అయితే కేదార్ భార్య జగదాత్రిపై పగ తీర్చుకోవాలనుకుంటున్నావో ఇక్కడ తాయారు గారు కూడా అందుకే పగ తీర్చుకోవాలనుకుంటున్నారు. అసలు మినిస్టర్ గారు చనిపోయిందే జగదాత్రి పోలీస్ కేసు పెట్టడం వల్లే కదా. కాబట్టి నువ్వు చెప్పినట్టు ఆ బాబుని దూరం చేద్దాం, మేము చెప్పినట్టు జగదాత్రి కేదార్లని కూడా పైకి పంపిస్తాం. కానీ దానికి నీ హెల్ప్ కావాలి అని అంటాడు యువరాజ్. ఏంటి, జగదాత్రి కేదార్లని పైకి పంపిస్తారా?
వీళ్ళకి తెలీదు ఆ జగదాత్రి కేదారే జేడి కేడి అని. ఈ నిజాన్ని నాకొక్కడికి తెలిసినా నేను ఎందుకు చెప్పలేదంటే చెప్తే ఈ మీనన్ నన్ను చంపేస్తాడని. వీడేంటి నన్ను సహాయం అడుగుతున్నాడు అని మనసులో అనుకుంటాడు యువరాజ్. ఏంటి అంతసేపు ఆలోచిస్తున్నావు, సహాయం చేయడానికి ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతారు తాయారు. అలాంటిదేమీ లేదు, చెప్పు బాయ్, ఏం హెల్ప్ చేయాలి అని అంటారు. ఆ జగదాత్రి కేదార్లని ఎలాంటి సహాయం లేకుండా ఒక ప్లేస్కి రప్పించాలి, అప్పుడే వాళ్ళిద్దరినీ కరెక్ట్గా బంధించాలి అని చెప్పి తాయారు ఒక ప్లాన్ చెప్తుంది. ఓకే, మీరు చెప్పినట్టే చేస్తాను, మరి ఆ బాబు సంగతి అని అంటారు. ఇప్పుడు బాబుకి అందరూ చుట్టూ ఉంటారు, బాబుని కౌశికి అంటి పెట్టుకునే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కాదు, బారసాల వస్తుంది కదా, చుట్టాలందరితో ఇల్లు కలకల్లాడిపోతూ సంతోషంగా ఉంటారు కదా, ఆ టైంలో ప్లాన్ చేసి బాబుని నేను తీసుకొస్తాను. దానికంటే ముందు జగదాత్రి కేదార్లు చనిపోయారనే బ్యాడ్ న్యూస్ మీ ఇంట్లో సర్క్యులేట్ అవ్వాలి కదా అని అంటాడు మీనన్. సూపర్ బాయ్, సరే మీరు చెప్పిన ప్లాన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా కౌశికి తన బాబుతో ఆడిస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి అండ్ కేదార్ వస్తారు. వదినా, బాబు ఇంకా నిద్రపోలేదా అని అడుగుతారు. లేదు, ఇదిగో వీడు ఆడుకుంటూనే ఉన్నాడు అని అంటారు. అవును వదినా, ఇంకొన్ని రోజుల్లో బారసాల చేయాలి కదా, బాబుకి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతారు. నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం పేరు పెడితే బాగుంటుందా అని, కానీ నాన్న పేరు కలిసి వచ్చేలా పెట్టాలి అని అంటుంది హ్యాపీగా కౌశికి. అవును వదినా, నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది. అయితే పెద్ద మావయ్య గారి పేరు రాజేంద్ర కాబట్టి రాజ్ అని వచ్చేలా పెడితే బాగుంటుంది అని పాపం జగదాత్రి, కేదార్, కౌశికి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి కేదార్కి ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఎవరు అని అంటారు. కేదార్, నేను యువరాజ్ని అని అంటాడు యువరాజ్. హలో, ఏంటి యువరాజ్, నువ్వు నాకు కాల్ చేయడం ఏంటి అని అంటారు. కొంచెం పక్కకి రా కేదార్ అని అంటాడు కేదార్తో యువరాజ్. ఇంకా సీక్రెట్గా పక్కకు వెళ్తాడు కేదార్. ఏమైంది యువరాజ్ అని అడుగుతారు. కేదార్, నాకు యాక్సిడెంట్ అయింది, నేను హాస్పిటల్లో ఉన్నాను. ఈ విషయం అమ్మకి నిషికి తెలిస్తే భయపడతారు, కాబట్టి నువ్వు జగదాత్రి వస్తారా అని అడుగుతాడు యువరాజ్. ఒక్కసారిగా కేదార్ షాక్ అయిపోతాడు. ఏంటి యాక్సిడెంటా, ఎక్కడ, ఇప్పుడే వస్తున్నాం, ఒక్క నిమిషం అని చెప్పి కాల్ కట్ చేసి దాత్రి ఒకసారి అని పిలుస్తాడు. ఇంకా దాత్రి కేదార్ దగ్గరికి వస్తుంది. ఏమైంది కేదార్ అని అడుగుతుంది. దాత్రి, యువరాజ్కి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట. యువరాజ్ చాలా నీరసంగా మాట్లాడుతున్నాడు. నాకు చాలా భయంగా ఉంది. ఈ విషయం పిన్నికి నిషికి తెలిస్తే వాళ్ళు కంగారు పడతారని మనల్నే రమ్మని చెప్పాడు అని అంటారు. అవునా, అయితే వెంటనే బయలుదేరదాం వదినా, ఒక చిన్న పని ఇప్పుడే వచ్చేస్తామని చెప్పి ఇంకా పాపం జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరూ హాస్పిటల్కి బయలుదేరతారు. కరెక్ట్గా జగదాత్రి అండ్ కేదార్ హాస్పిటల్కి బయలుదేరే దారిలో మీనన్ అడ్డుగా కారు పెట్టుకొని ఉంటాడు. ఒక్కసారిగా మీనన్ని చూసి జగదాత్రి కేదార్ షాక్ అయిపోతారు. ఏంటి షాక్ అయ్యారా? ఇంకా ఇంకా షాక్ అవుతారు రేయ్ అని చెప్పగానే ఇంకా వెంటనే జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరికి ఇంకా క్లోరోఫామ్ లైక్ మత్తు మందు ఇచ్చేస్తారనమాట రౌడీలు. ఒక్కసారిగా దాత్రి అండ్ కేదార్ కళ్ళు తిరిగి పడిపోతారు. ఇంకా అలా దాత్రి కేదార్లని తీసుకు వెళ్ళిపోతూ ఉంటాడనమాట మీనన్. మీనన్ జగదాత్రి అండ్ కేదార్లని కిడ్నాప్ చేస్తాడు. యువరాజ్ బాయ్, thank you bye, నాకు హెల్ప్ చేసినందుకు thank you అని అంటారు. నువ్వు ఊరుకో ప్రిన్స్, నీకు కాకపోతే ఇంకెవరికి హెల్ప్ చేస్తాను, ఇంకా వీళ్ళ పని అయిపోయినట్లే అని జగదాత్రి అండ్ కేదార్ని తీసుకువెళ్తూ ఉంటాడు మీనన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.